అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనలగ్న జాతకుల కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే మీనలగ్నం కోసం మనం చాలా సామాజిక మాధ్యమాల్లో చాలా రకాలైనటువంటి వీడియోలు చూస్తున్నాం. అన్నీ కూడా వాళ్ళు చెప్పిన దానికి మీనలగ్నంలో పుట్టిన వారికి కూడా ఏమాత్రం కూడా సంబంధం లేకుండా చెప్పడం. అంటే ఎప్పుడో 100 సంవత్సరాల క్రితమో, 200 సంవత్సరాల క్రితమో ఎవరో రాసింది, ఎవరో చెప్పింది, అప్పుడున్నటువంటి పరిస్థితులు, విషయాల దృష్ట్యా మీనలగ్నంలో జాతకంలో జన్మించిన వారికి ఇలా ఉంటుంది అనే ఒక 4, 5 లైన్‌లు పట్టుకొని కంటిన్యూగా అంటే ఇప్పటి వరకు ఈ 2025 వరకు కూడా కంటిన్యూగా అందరూ ఒకేలాగా చెప్పడం. కానీ మరి దానికి లగ్న జాతకంలో పుట్టిన వారికి, మనకి ఏమాత్రం సంబంధం ఉంటుందా అంటే మాత్రం వాళ్ళు చెప్పినటువంటి విషయాల్లో ఏమాత్రం ఒక్క విషయంలో కూడా మనకి, అలాగే లగ్న జాతకంలో జన్మించిన వారికి, ఇప్పుడు ప్రెజెంట్ లగ్నంలో ఉన్నవారికి కూడా ఏమాత్రం సంబంధం అంటే చెప్పిన వారికి, ఆ లగ్న జాతకంలో జన్మించిన వారికి ఏమాత్రం సంబంధం ఉండటం లేదు. అంటే వీళ్ళు విపరీతమైనటువంటి ధన సంపాదనతో ఉంటారు అంటారు. కానీ మరి విపరీతమైనటువంటి ధన సంపాదనతో ఉంటారనేది వాళ్ళు చెప్పినది 200 సంవత్సరాల క్రితం ఎప్పుడో చెప్పుంటారు. ఎందుకంటే అప్పుడు అందరికీ కూడా భూములుండేవి. పెద్ద పెద్ద కుటుంబాలు, సంపాదనలు, అలాగే వాళ్ళకి ఈ పొలాల మీద వచ్చేటువంటి ఆర్థికం అవ్వచ్చు, అప్పట్లో ఉన్నటువంటి పరిస్థితులు, ఖర్చులు తక్కువ, ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ధనం మీద అంతగా అవసరం లేకపోవచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోని ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా రాత్రి దాకా కూడా మనకి డబ్బనేది విపరీతంగా ఖర్చు అనేది మనకి తెలుస్తుంది. అలాగే ఆర్థికంగా అప్పటి సంపాదనకి ఇప్పటికి చూసుకున్నట్లయితే కొన్ని వేల రెట్లు పెరిగిపోయింది. అలాగే ఆరోగ్య విషయంలోనే వీరు నిండు నూరేళ్ళు కూడా ఆరోగ్యవంతంగా ఉంటారంటారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోని 30 సంవత్సరాల నుంచి మరీ ముఖ్యంగా స్త్రీలకైతే అనేక రకమైనటువంటి వ్యాధులు, మరీ ముఖ్యంగా ఈ కేతు తాలూకా ప్రభావం వల్ల వీరికి నడుముకు సంబంధించినటువంటి, అలాగే మనకి ఈ రాహు తాలూకా ప్రభావం వల్ల కళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులతోటి చాలా రకమైనటువంటి ఇబ్బందులు. మరి అప్పటికి ఇప్పటికి చాలా తేడాగా ఉంటుందండి. మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళ మీనలగ్నం వారి కోసం చెప్పేటప్పుడు వీళ్ళ కోసం వీళ్ళకి చాలా అంటే వాళ్ళు చెప్పే విషయాలు కొన్ని విషయాలంటే మనకి ఎలా ఉంటాయంటే చాలా దాన ధర్మాలు విపరీతంగా చేస్తుంటారు. నిజమే, చేసే ఉండొచ్చు. కానీ అప్పటికి ఇప్పటికి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోని మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్లోంచి ఎలా బయటపడాలి? మన జీవితంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అంటే మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు అంతా కూడా మనకి విపరీతమైనటువంటి శత్రువులు పెరిగిపోయారు.
మనం ఏం పని చేద్దామన్నా, మనం ఏ పనైనా సరే ముందుకు వెళదామన్నా సరే, అది చాలా రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేయడం గానీ, లేదంటే మన ఎదుగుదలని ఓర్వలేనటువంటి మనుషులు మన చుట్టూ పెరిగిపోవడం గానీ, మనకి అయ్యే పనులన్నీ కూడా అవ్వలేకపోవడం, అలాగే ఖర్చులు విపరీతంగా పెరిగిపోవడం, అలాగే అనారోగ్య సమస్యలనేవి కొంచెం ఎక్కువగా పెరగడం, ఇవి ఎక్కువగా చూస్తున్నాం. మరి ముఖ్యంగా చదువు విషయంలో అయితే మాత్రం 100కి 100% చాలా ఎడ్యుకేషన్ పరంగా అయితే మాత్రం మీనలగ్న జాతకులకి చాలా అద్భుతంగా ఉంటుంది పిల్లల విషయంలో. ఈ విషయంలో అయితే మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా సరే మాత్రం అది ఎవరు నమ్మకండి. ఎడ్యుకేషన్ పరంగా అయితే మాత్రం మీనలగ్న జాతకులకి చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు చాలా బాగా చదువుతారు. అలాగే మ్యారేజ్ సంబంధాల విషయంలో కూడా మంచి సంబంధాలు కుదరడం, అలాగే త్వరగా మ్యారేజ్‌లనేవి జరగడం మీనలగ్న జాతకులకి చాలా అంటే మన మిగతా లగ్నాల్లో జన్మించిన వారికి అలాగే మీనలగ్న జాతకులకి మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి చాలా త్వరగా మరి ముఖ్యంగా అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు చాలా త్వరగా మ్యారేజ్ అవ్వడం, చాలా త్వరగా పిల్లలనేది జన్మించడం అనేది కూడా వీళ్ళకి జరుగుతా ఉంటుంటది. అలాగే కుటుంబంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా ప్రేమలు, అలాగే కుటుంబ బాంధవ్యాల కోసం వీళ్ళు ఎక్కువగా శ్రమించడం. భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, కుటుంబం కోసం ఎక్కువగా అంటే అతిగా ప్రేమించడం వీళ్ళు. అలాగే వాళ్ళ కుటుంబం అంటే వాళ్ళు చెల్లిని, అన్నదమ్ముల్ని అందరూ కూడా నా దగ్గరగా ఉండాలి. అందరితో కూడా అందరూ కూడా నాతో చక్కగా ఉండాలని పాపం వీళ్ళు కోరుకుంటూ ఉంటారు. కానీ ఎవరు కూడా వీళ్ళకి అనుకోనటువంటి ఇబ్బందులనేవి కొంచెం కొంచెం గురి చేస్తుంటారు. మనసుకు నొప్పించేటువంటి మాటలు మాట్లాడడం గానీ, అలాగే మనసుని బాధ పెట్టేటువంటి మాటలు చెప్పడం ద్వారా గానీ, అలాగే కొన్నిసార్లు వీళ్ళు చేసేటువంటి పనుల వల్ల అవతల వాళ్ళు శంకించడం. అంటే నువ్వు ఏ పని చేసావు మా కోసం, నువ్వు మా కోసం అంటూ ఏం చేసావు అంటే మన జీవితం అంతా కూడా కుటుంబం కోసం సాక్రిఫైస్ చేసినా సరే మనకి విలువ అనేది లేకపోవడం పాపం ఈ మీనలగ్న జాతకులకి కష్టతరంగా ఉంటుంది. వీళ్ళు ఎంత కష్టపడినా సరే ఫలితం కూడా 100కి 80% లభిస్తుంది. మిగతా 20% ఆ ఫలితాన్ని అందుకోవడానికి ఇంకొంచెం బాగా కష్టపడవలసి ఆవశ్యకత ఉంటుంది. అలాగే ధన సంపాదనలో చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి ధనం అనేది ఎప్పుడు కూడా చాలా చక్కగా ఉంటుంది. కానీ ఖర్చు విషయంలో చూసుకుంటే మాత్రం విపరీతంగా ఖర్చు అయిపోతుంటుందండి. ఈరోజు ఈ నెల ఒక 20,000 జీతం అవ్వచ్చు, లేదంటే ఒక సంపాదన అవ్వచ్చు. ఏదో రకంగా మనం కష్టపడి సంపాదించుకున్నాం. ఈ నెల ఒక 20,000-25,000 సంపాదించుకున్నాం అనుకుంటే, అదే నెల మనకి ఖర్చు అనేది 30,000 దాకా చూపిస్తూ ఉంటుంటారు. అది అనారోగ్య విషయాలు అవ్వచ్చు, లేదంటే మనకి ఏదో రకమైనటువంటి ఆ ప్రాబ్లమ్స్ అనేవి వెంట వెంటనే మన చేతికి డబ్బు అందుతుంటది. దానికి తగ్గ ప్రాబ్లం ఏదో ఒకటి పాపం మీనలగ్నం వారికి కనిపిస్తూ ఉంటుంటది. ధనం అనేది చేతిలో నిలబడకపోవడం అనేది కూడా ఎక్కువగా జరుగుతుంటది.
అలాగే గృహం అనేది కూడా పాపం వీరికి అంత వేగంగా చాలామందికి గృహం కట్టుకోవాలంటే ఇల్లు కట్టుకోవాలి, గృహయోగం ఇల్లు కట్టుకోవాలని చెప్పి మీనరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా కోరిక అనేది అంటే ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి. చాలా పెద్ద పెద్ద విశాలమైనటువంటి గదులు కట్టుకోవాలి. హాల్ రూమ్ ఇలా ఉండాలి. నా కిచెన్ రూమ్ ఇంత అందంగా ఉండాలి. బాత్రూమ్ చాలా అద్భుతంగా కట్టుకోవాలి. ఇలా చాలా రకాలైనటువంటి ప్లాన్స్ అనేవి వీళ్ళకి ఎక్కువగా ఉంటుంటాయి. కానీ వాళ్ళకి ఒక 40 ఇయర్స్ దాటేదాకా కూడా అంటే 45, 50 ఇయర్స్ వచ్చేదాకా కూడా వాళ్ళకి కొంచెం అవకాశాలనేవి రాకపోవడం అనేది కూడా జరుగుతుంటది. అలాగే పిల్లల ద్వారా కూడా వీళ్ళకి మంచి ఆదాయం అనేది సమకూరుతుంది. అంటే పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చదివి వాళ్ళ ఒక మంచి ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళ ద్వారా వీళ్ళు ఇల్లు కట్టు అంటే వీళ్ళ కోరికలనేవి ఎందుకంటే వీళ్ళు సంపాదించిన డబ్బంతా కూడా పిల్లల మీద ఎక్కువగా ఇన్వెస్ట్‌మెంట్ చేస్తుంటారు. అప్పటిదాకా అద్దింట్లో ఉన్నా సరే, ఇప్పుడు పిల్లలకి చదివించుకోలేదంటే ఇప్పుడు ఇల్లు కొనుక్కున్నా, లేదంటే ఇల్లు కట్టించేసుకున్న స్థలం ఉంది. పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చాలా ఇబ్బందులు పడిపోతారు. మరి వాళ్ళకి మనం ఇటు ఎడ్యుకేషనా, ఇటు మన సొంత ఇల్లా అని చూసుకుంటే పిల్లల ఎడ్యుకేషనే ముఖ్యం అని చెప్పి వాళ్ళు సంపాదించే డబ్బంతా కూడా పిల్లల మీద పెట్టడం. అలాగే పిల్లలు కూడా బాగా చదివి మంచి ప్రయోజకులయ్యి అమ్మా, నాన్న కూడా బాగా చూసుకుంటారు. అలాగే వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు అంటే ఉద్యోగ పరంగా వాళ్ళు సంపాదించుకున్న సంపదతోటి వాళ్ళు తల్లిదండ్రుల తాలూకా కలలనేవి ఏవైతే ఉన్నాయో అవి కూడా నెరవేరుస్తారండి. అలాగే ఇందులోని ఇంకోటి కూడానా తల్లిదండ్రులకి ఇల్లు అనేది వాళ్ళకి సమకూర్చినా, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ కలిసి ఉండడం అనేది మాత్రం చాలా తక్కువుంటుంది. పిల్లలు అలాగే కోడలవ్వచ్చు, కొడుకవ్వచ్చు అందరూ కూడా సెపరేట్‌గా ఉండడం. అంటే తల్లిదండ్రులు ఒక దగ్గర ఉద్యోగ పరంగా అవ్వచ్చు, లేదంటే విదేశాల్లో ఉండడం అవ్వచ్చు, లేదంటే దూర ప్రాంతాల్లో ఉండొచ్చు. తల్లిదండ్రులకి, పిల్లలకి కొంచెం గ్యాప్ అనేది రావడం కూడా జరుగుతుంటది. అలాగే కొంచెం ఏజ్ అనేది వచ్చిన తర్వాత కొంచెం పిల్లలతో ఉండాలి, మనవలతో ఉండాలి అనేటువంటి కోరిక ఏదైతే ఉంటదో ఈ మీనలగ్న జాతకులకి అది కొంచెం మనశ్శాంతి అనేది కోల్పోయే విధంగా ఉంటది. అంటే అందరూ ఉమ్మడిగా ఉందాము అనేది వీళ్ళకి చాలా సంతోషకరమైన విషయం. కానీ ఈ రోజుల్లో మీ మీనలగ్న జాతకులు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోని పిల్లలు తల్లిదండ్రులతో అందరితో కలిసి ఉందాము, లేదంటే అందరితో కలిపి ఉండడానికి ఇప్పుడున్నటువంటి మన ఉద్యోగాలు అవ్వచ్చు, వ్యాపారాల పరంగా అవ్వచ్చు, మన దూర ప్రాంతాలకు ప్రయాణించడం, అక్కడ ఉండడం, మళ్ళీ అప్పటి నుంచి ఇవన్నీ అవ్వక భార్య పిల్లలు తీసుకొని కొంచెం దూరంగా ఉండడం, అక్కడ పరిస్థితులు ఇప్పుడున్నటువంటి తల్లిదండ్రులకి అక్కడ నచ్చక మళ్ళీ ఈ సొంత ఇంటికే తల్లిదండ్రులు వచ్చేయడం అనేది కూడా అంటే తల్లిదండ్రులకి, పిల్లలకి కొంచెం గ్యాప్ అనేది కూడా మనకి ఈ మీనలగ్న జాతకుల్లోని ఉంటుందండి. అలాగని ప్రేమ ఆప్యాయతలు ఎప్పుడు కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఫోన్‌లే చేసుకుంటారు. కానీ కలిసి ఉండడం అనేది మాత్రం కొంచెం కష్టతరమైనటువంటి విషయమే. మరీ ముఖ్యంగా మీనలగ్న జాతకుల మీద అవమాన భారం. అంటే మనం ఏ తప్పు చెయ్యలేకపోయినా, మనం ఏ పని చెయ్యకపోయినా సరే మన మీద అపనిందనలనేవి ఎక్కువగా పడతా ఉంటాయి.
దీనికొక చిన్న ఉదాహరణ, ఒక చిన్న కథ చెప్తానండి. అంటే ఒక ఊరిలోని ఒక రాజు ఒక 100 మందికో, 200 మందికో పాపం బాగా పేదవాళ్ళకి భోజనాలు పెడదాము మరి అనేసి ఏదో చిన్న కార్యక్రమం నిమిత్తం వాళ్ళందరినీ పిలిచి చక్కగా అందరికీ విస్తరాకులు పెట్టి కిందన కూర్చోబెట్టి భోజనాలు వడ్డిస్తున్నారటండి. ఈ లోపన పైనుంచి గద్ద ఒక పాముని పట్టుకొని అది వెళ్తూ ఉందట. ఆ పాము నోట్లోంచి ఒక విషపు బొట్టు ఒక కూర్చొని భోజనం చేస్తున్నటువంటి ఒక ఇస్తరాకు మీద, అన్నం మీద పడడం, అది తిన్నటువంటి వ్యక్తి మరణించడం అనేది జరిగిందట. మరప్పుడు చిత్రగుప్తుడు యముడి దగ్గరికెళ్ళి, ఈ యమధర్మరాజా, మరి ఇప్పుడు ఈ ఏదైతే ఈ చనిపోయినటువంటి ఈ ప్రాణి తాలూకా ఎవరైతే తీశారో ఇది ఎవరి మీద వెయ్యాలి? ఇటు రాజుని శిక్షించాలా? లేకపోతే గద్దను శిక్షించాలా? లేదంటే పాముని శిక్షించాలా? చెప్పండి అంటే, ఒక్క క్షణం ఆగనయ్యా, నీకు మళ్ళీ చెప్తానని చెప్పేసి ఉండడంతోటి మళ్ళీ అటుగా కొంచెం దూరంగాన ఇద్దరు వృద్ధ దంపతులు కొంచెం ఆకలేస్తుంది అని చెప్పి కొంచెం నడుచుకుంటూ వెళ్తున్నారట. ఒక చెట్టు కింద ఒక ఆవిడ కూర్చొని ఉన్నదట. ఉంటే మరి ఆవిడని అడిగారట, అమ్మా ఇక్కడ రాజుగారు భోజనాలు పెడుతున్నారట, మరి ఎక్కడమ్మా, మరి మాకు బాగా ఆకలేస్తుంది వెళ్ళి తింటాము అంటే, ఆవిడ చెప్పినటువంటి విషయం, ఇప్పుడే రాజుగారు అన్నంలోని విషం కలిపి ఒకరిని చంపేశారట. చూడండి ఎంత మాట మారిపోయిందో. ఇప్పుడే రాజుగారు అన్నంలో విషం కలిపి ఒకరిని చంపేశారట, మీరు మాత్రం వెళ్ళకండి, మీ ప్రాణాలు కూడా పోతాయి అని చెప్పడంతో పాపం ఆకలితో అక్కడి నుంచి వెళ్ళిపోయారట. వెంటనే ఆ చిత్రగుప్తుని ఆ యమధర్మరాజు పిలిచి, ఆ ఎవరైతే చనిపోయారో ఆ తాలూకా ఎవరైతే చంపబడిపోయారో దీని తాలూకా అకౌంట్ ఏదైతే ఉందో ఈవిడ పేరు మీద వేసేయి అని చెప్పారట ఆ పాపాన్ని. అంటే ఆవిడకి అక్కడ ఏం జరిగిందో తెలియదు, ఎలా జరిగిందో తెలియదు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం తెలియదు. నిజంగా రాజుగారు విషం పెట్టారా లేకపోతే అక్కడ ఏం జరిగిందో తెలియక ఆవిడ మాత్రం పూర్తిగా అపాండాన్ని ఆపద దాని మీద ఉన్నటువంటి ఆ కారణాన్ని పూర్తిగా మొత్తం రాజుగారి మీదే పెట్టి అంత పెద్ద వార్తని ఆవిడ చెప్పడం ద్వారా మరి ఎంత పాపాన్ని ఆవిడ కూడబెట్టుకుందో చూడండి. అలాగా ఈ మీనలగ్న జాతకులకి ఉన్నటువంటి పెద్ద సమస్యల్లో కూడా మనం ఎంత మంచి చేస్తున్నాం అనేది ప్రజలు గుర్తించరు, మనం ఎన్ని దాన ధర్మాలు చేస్తున్నాం అనేది గుర్తించరు. అలాగే మనం ఎంత మంచిగా నడుచుకుంటున్నాము, మనం ఎంత కష్టపడుతున్నాము, మనం ప్రతి ఒక్క రూపాయి ఎలా సంపాదిస్తున్నాం అనేది కూడా ఎవ్వరు కూడా ఆలోచించరు. మనం ఎంత ఎదుగుతున్నాం అనేది కూడా చూసుకుని జలసీతోటి మన మీద మన కోసం తెలియకుండా అపారంగా కూడా మన మీద నిందలు వేయడు. మన మంచితనాన్ని కూడా వాళ్ళు గుర్తించకుండా, అసలు మన కోసం అసలు ఏమి తెలుసుకోకుండా కూడా మన మీద నిందలు వేయడం అనేది కూడా ఈ మీనలగ్న జాతకులకి ఎక్కువగా జరుగుతుంటుందట. ఇలా చాలా విషయాలు మనం చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా మీనలగ్నం వారికి మనకు అధిపతి గురువు అని తెలుసు.
కొంచెం బంగారం విషయంలోని వీళ్ళు కొంచెం ఎక్కువగా ఇన్వెస్ట్‌మెంట్స్ చేయడం అనేది కూడా మీనలగ్నం వాళ్ళు పాపం ఎక్కువగా అంటే కొంచెం కష్టమో, నష్టమో ఏదో ఒక బాధపడి కొంచెం బంగారం కూడబెట్టుకుంటే ఫ్యూచర్‌లో పిల్లల పెళ్ళిళ్ళకైనా సరే, లేదంటే మనకి ఆపద కష్టాల్లో అయినా సరే మనకి ఉపయోగపడుతుంది అని చెప్పి వాళ్ళు కొంచెం ఎక్కువగాన బంగారం మీద ఇన్వెస్ట్‌మెంట్ చేస్తా ఉంటుంటారు. అలాగే స్థలాల మీద ఇన్వెస్ట్‌మెంట్ చేయడం. అలాగే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ మార్కెట్‌ల మీద గాని, అలాగే ఏదైనా సరే జూదాలు ఆడడం గాని అనేది మాత్రం మీనలగ్నం ఎక్కువగా చెయ్యరు. ఎందుకంటే వీళ్ళకి ప్రతి రూపాయి తాలూకా కష్టం అనేది తెలుసు. మనం సంపాదించింది ఏదైనా సరే ఒక రూ. 10 పిల్లలకు ఉపయోగపడే విషయంగా మనం ఖర్చు చేయాలి, దాయాలి అనేటువంటి విషయం మీద మంచి అవగాహన ఉంటది వీళ్ళకి. అలాగే మనం చూసుకుంటే చంద్రుడు, కుజుడు అలాగే మనకి గురువు తాలూకా మంచి శుభ ఫలితాలు ఇవ్వడం వల్ల మనశ్శాంతి అనేది కొంచెం కలుగుతుంటదండి. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ఆందోళనకరమైనటువంటి విషయాలు ఎక్కువగా విన్నా, లేదంటే ఏదైనా సరే మనకి ఇబ్బందులకరమైన పరిస్థితులు ఏవైనా సరే కళ్ళతో చూసినా వెంటనే ఆరోగ్యం అనేది క్షీణించిపోతా ఉంటది. ఎప్పుడు కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదైనా కొంచెం వర్క్ పని మీద కొంచెం బిజీ అయ్యామంటే మాత్రం చాలా వీక్‌నెస్ అయిపోతుంటాం. సాయంత్రానికల్లాన అసలు ఇంకా తేరుకోలేము. ఏంటి అసలు నేను ఎంత బాగుండేవాడిని అయినా సరే ఏంటి నాకు ఇంత వీక్‌నెస్ వచ్చేస్తుంటది అనుకుంటుంటామండి. అంటే నరాల తాలూకా వీక్‌నెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంటది. దానివలన కొంచెం అప్పుడప్పుడు మనశ్శాంతి అనేది కోల్పోయినప్పటికీ కూడా మనకి కొన్ని విషయాల్లోని మాత్రం ఆరోగ్యం సహకరించడం అనేది జరుగుతుంటది. కొన్ని కొన్ని సందర్భాల్లోని చాలా అసలు 2 రోజులు అవ్వచ్చు, 3 రోజులు అవ్వచ్చు, మనకి ఆరోగ్యం అనేది కూడా అసలు కుదుట పడదండి. అలాగే మనం చూసుకున్నట్లయితే కుజుడి తాలూకా ప్రభావం వల్ల మనం చాలా ధైర్యవంతంగా ఉంటాం. ఎవరినైనా సరే ఎదిరించగలం. గట్టిగా మాట్లాడగలిగేటువంటి మనస్తత్వం ఉంటుంది. అలాగే చదువు విషయంలో గానీ, ఉద్యోగ విషయంలో గానీ ఏదైనా సరే తప్పు జరిగిన అంటే ఎవరైనా సరే నువ్వు తప్పు చేసావు అంటే నేను ఏం తప్పు చేశాను నిరూపించండి అనేది గట్టిగా మాట్లాడేటువంటి ధైర్యం కూడా ఈ మీనలగ్న జాతకులో జన్మించిన వారికి ఉంటుంది. అలాగే మనకి గురుబలంతోటి కూడా మనకి అన్నీ కూడా అంటే ఆ కొంచెం పని అనేది కొంచెం లేట్ అయినప్పటికీ కూడా కొన్ని పనులు మాత్రం మనకి చక్కగా జరుగుతాయి. మరీ ముఖ్యంగా మనకి శుక్రుడు అలాగే సూర్యుడు, శని కొంచెం అశుభ ఫలితాలు ఇస్తుంటారు. శని కొంచెం ఖర్చు కారకుడు. విపరీతమైనటువంటి ఖర్చు అనేది మనకి చూస్తా ఉంటుంటాం. మనం సంపాదించిన దానికి, ఖర్చు పెట్టిన దానికి కూడా ఏమాత్రం సంబంధం లేనట్టుగా ఉంటుంటది. అలాగే సూర్యుడి తాలూకా ప్రభావం మనకు అశుభం వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు, ఎలర్జీస్ ఎక్కువగా రావడం, అంటే విపరీతంగా అలసిపోవడం, ఎక్కువగా చెమట పట్టడం, ప్రతి దానికి కూడా అలసిపోవడం, మాట్లాడుతున్నప్పుడు కూడా విపరీతంగా అలసిపోవడం, మనం ఏం చెప్తున్నామో మాట తడబడడం అనేది కూడా కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి మనకి ఎక్కువగా వస్తుంటది. అలాగే శుక్రుడి వల్ల విలాసం, ఎప్పుడైనా డబ్బు అనేది మన చేతికి అందింది అంటే మాత్రం ఇమ్మీడియేట్‌గా కూడా ఖర్చు పెట్టేస్తుంటాం. విలాసంగా ఖర్చు పెట్టడం. అనవసరమైనటువంటి అంటే మనకు అది అవసరం ఉండదు. అనవసరమైనటువంటి వస్తువులనేవి కొంటూ ఉండడం, విపరీతంగా జలసాలు, అంటే డబ్బున్నదేంటి ఎవరైనా అడిగారు అంటే ఎనక ముందు చూడకుండా వాళ్ళకి ఇచ్చేయడం. తర్వాత అది మనకింకా ఆ డబ్బు మన చేతికి అందదు. ఒక్కసారి గాని మీనలగ్నం గారు ఎవరికైనా సరే అప్పు ఇచ్చారు అంటే మాత్రం మళ్ళీ మన చేతికి రావడం అనేది చాలా కష్టతర సాధ్యం అవుతుందండి. అలాగే కొన్ని విషయాలు కూడా మీనలగ్న జాతకులు మనం చూసుకునేటప్పటికి భార్యాభర్తల మధ్యన ప్రేమ అయితే మాత్రం అనురాగం చాలా చక్కగా ఉంటుంది. అలాగే మూడో వ్యక్తుల ద్వారా మన కుటుంబంలో చిన్న చిన్న గొడవలు సంభవించినప్పటికీ కూడా అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్‌లాగా భార్యాభర్తల తాలూకా సంబంధం అనేది గట్టిగా ఉంటుంది. అలాగే వీళ్ళకి పిల్లలంటే పంచ ప్రాణాలుగా ఎప్పుడు కూడా పిల్లల కోసం ఆలోచిస్తుండడం, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఆలోచిస్తుండడం, పిల్లల ఎదుగుదల కోసం ఆలోచిస్తుండడం అనేది కూడా ఎక్కువగా జరుగుతుంటది. అంటే చాలా బావుంటుంది మీనలగ్నం. మరీ ముఖ్యంగా ఈ 2025 ఈ విశ్వావసునామ సంవత్సరం మనకి మే నుంచి కూడా అంటే మే 20 తారీఖు తర్వాత నుంచి కూడా అన్ని పనులు కూడా అంటే ఇటు కోర్టు సమస్యలున్నా సరే, ఇటు మనకి రావాల్సిన ఆస్తి విషయాలు అవ్వచ్చు, లేదంటే హెల్త్ పరంగా ఇబ్బందులు కలుగుతున్నాయంటే ఆరోగ్యం బావుంటుంది. అలాగే కొన్ని విషయాల్లో పిల్లల మ్యారేజ్ విషయాలు ఇబ్బందులు పడుతున్నారు. వారికి కూడా సరైన సమయానికి సంబంధాలు కుదిరి మ్యారేజ్‌లు అవ్వడం. అలాగే ఉద్యోగ విషయాల్లో కూడా మంచి సమయానికి మంచి ఉద్యోగం అంటే మీరు కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకోండి. మంచి ఉద్యోగాలు మీరు అనుకునేటువంటి ఉద్యోగంలో స్థిరపడడం గానీ, ఇలా సమస్యలు మనకి ఏవైతే ఈ సమస్యల సుడిగుండంలో ఉన్నామో, ఆ సమస్యలన్నీ కూడా తీరి మనకి చాలా చక్కగా ఉంటుందండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం మీనలగ్న జాతకుల కోసం. ఎందుకంటే ఈ వీడియో కొంచెం లెంత్ అవుతుంది కాబట్టి మరొక వీడియోలో చాలా మంచి విషయాలు మనం తెలుసుకోవాల్సి ఉంది. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.